అసెంబ్లీ ఎన్నికల వేళ అనూహ్యంగా మారిపోతోంది తమిళనాడు రాజకీయం. అన్నా డీఎంకేలో చీలిక కొత్త సమీకరణాలకి తెరలేపుతోంది. అమ్మ ఉన్నన్నాళ్లు వెలుగు వెలిగిన మాజీ మంత్రి పార్టీకి గుడ్ బై చెప్పారు. టీవీకే విజయ్తో భేటీ అయ్యారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన సెంగొట్టయాన్ నిర్ణయం తమిళనాడు సమీకరణాల్ని మార్చేలా ఉంది.
మొన్న పన్నీర్ సెల్వం, ఇప్పుడు సెంగొట్టయాన్. జయలలిత బతికున్నన్ని నాళ్లు అన్నాడీఎంకేలో ఓ వెలుగు వెలిగిన నాయకులు ఇప్పుడు ఆ పార్టీకి దూరమయ్యారు. దేవర సామాజిక వర్గానికి చెందిన పన్నీర్ సెల్వం త్వరలోనే కొత్త పార్టీ ఉంటుందనే సంకేతాలిస్తుంటే, గౌండర్ సామాజిక వర్గంలో పట్టున్న సెంగొట్టయాన్ విజయ్ పార్టీతో చేతులు కలిపేందుకు సిద్ధమయ్యారు. పార్టీ బహిష్కృత నేతలు పన్నీర్ సెల్వం, టీటీవీ దినకరన్, జయలలిత నెచ్చలి శశికళతో ఈ మధ్య భేటీ అయ్యారు మాజీ మంత్రి అన్నాడీఎంకే ఎమ్మెల్యే సెంగొట్టయాన్. దీంతో ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి. పార్టీ నుంచి బహిష్కరించిన నేతలను తిరిగి పార్టీలోకి తీసుకోవాలని, వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకే గెలవాలంటే ఈ పని చేయాల్సిందేనని సెంగొట్టయాన్ సూచించారు. దాంతో విభేదించిన పళనిస్వామి పార్టీ నుంచే గంటేశారు. దీంతో స్పీకర్ని కలిసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు సెంగొట్టయాన్. అన్నాడీఎంకే బహిష్కృత నేతల వ్యూహం తమిళ రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపేలా ఉంది.
తమిళనాడులో ఎంతో ప్రాబల్యంగా దేవర్ సామాజిక వర్గానికి చెందిన చెందిన ఈ ముగ్గురు నేతలు కూడా టీటీవీ, శశికళ, ఓపీఎస్ ముగ్గురు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సామాజిక వర్గానికి కూడా ఉన్న ప్రాముఖ్యత కోల్పోకుండా ఉండాలంటే ఈసారి ఎలక్షన్లో పోటీ చేసి గెలవటమో లేకపోతే ఎడప్పాడి పళనిస్వామిని ఓడించటము, ఈ ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి చేయటం తప్పకుండా జరుగుతుంది.
జయలలిత జమానాలో అన్నాడీఎంకే పార్టీలో సెంగొట్టయాన్ టాప్ త్రీగా చెలామణి అయ్యారు. గౌండర్ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిగా ఆయనకు గుర్తింపు ఉంది. అయితే పళనిస్వామి చేతికి పార్టీ పగ్గాలొచ్చాక సెంగొట్టయాన్ ప్రాధాన్యం తగ్గింది. పన్నీర్ సెల్వం, టీటీవీ దినకరన్తో కలిసి దేవర జయంతి వేడుకల్లో పాల్గొనడంతో సెంగొట్టయాన్ పళనిస్వామికి టార్గెట్ అయ్యారు. అంతకుముందే అభిప్రాయ భేదాలు ఉండడంతో బహిష్కృత నేతలతో కలిశారన్న సాకుతో ఆయనపై వేటు వేశారు. అన్నాడీఎంకేకి దూరమైన సెంగొట్టయాన్ స్పీడ్ పెంచారు. డీఎంకే అన్నా డీఎంకేకి ప్రత్యామ్నాయంగా తెరపైకి వచ్చిన టీవీకే పార్టీతో చేతులు కలిపారు సెంగొట్టయాన్. కొంగునాడులో బలమైన నాయకుడి కోసం విజయ్ పార్టీ ఎదురుచూస్తోంది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు సెంగొట్టయాన్ కలిసి రావడం టీవీకేకి ప్లస్ అయింది. కొత్త పార్టీ పెడతానంటున్న పన్నీర్ సెల్వం, ఏఎంఎంకే దినకరన్ కూడా చేతులు కలిపితే తమిళనాట టీవీకే బలమైన రాజకీయ శక్తిగా మారేలా ఉంది. విజయ్ పార్టీ ప్రకటించాక ఎందరో కండువాలు కప్పుకున్నా అందరికంటే బలమైన నేత సెంగొట్టయానే. ఇప్పటికే పన్నీర్ సెల్వం, దినకరన్ పళనిస్వామిని టార్గెట్ చేసుకున్నారు. ఇప్పుడు సెంగొట్టయాన్ వారికి తోడయ్యారు. వీరంతా విజయ్ పార్టీతో చేతులు కలిపితే అన్నా డీఎంకే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే. ఎందుకంటే తమిళనాట కీలకంగా ఉన్న రెండు సామాజిక వర్గాల నుంచి ఈ ముగ్గురు నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అన్నా డీఎంకేకి వ్యతిరేకంగా రాష్ట్రమంతా వీరు ప్రభావం చూపేలా ఉన్నారు. టీవీకే పార్టీని దువ్వాలని చూస్తున్న అన్నా డీఎంకే బీజేపీ కూటమికి ఈ పరిణామాలు మింగుడు పడడం లేదు. మరోసారి అధికారంలోకి రావాలని చూస్తున్న డీఎంకే కూడా కొత్త సమీకరణాలతో అలర్ట్ అవుతోంది.